చూడండి, prodduturu Raja akkadevathala Pooja channel చూస్తున్న వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఇదే విధంగా గురువులందరికీ పాదాభివందనాలు. చూడండి, ఎంతో చక్కగా ఈరోజు చినవీర మల్లమ్మ తల్లికి ముత్యాల కలశము నిలిపినాము. మహాశివరాత్రి రోజులు వస్తూ ఉన్నాయి. ఆ రోజు గడియల్లో, మహాశివరాత్రి రోజు గడియల్లో చినవీర మల్లమ్మ తల్లికి ఈ విధంగా ముత్యాల కలశాలు అలంకరించుతూ ఉంటాము అక్కడ మేము. ఏడాదికొక్క సూరి మాకు సంతోషం అక్కడ. ఏడాదికొక సూరి శివరాత్రి పండగ మహాకన్నయ్యా. శివరాత్రి రోజల్లో మాకు సంతోషము అన్నయ్యా. గుట్ట గుట్టకు మా పూజలు, చెట్టు చెట్టుకు మా పూజలు అన్నా. అలనాడు అన్నలాజ్ఞ, ఇలనాడు తల్లిదండ్రి వరములు. తల్లిదండ్రి వరములతోన అన్నలాజ్ఞతో అన్నయ్యా. ఏడాదికొక సూరి మాకు శివరాత్రి రోజల్లో కదిలొచ్చేటి కన్యలాము మేము ఏడు మంది మీవన్నయ్యా. నీ శక్తి ఉన్నంతలో వన్నయ్యా మా పూజ నడిపించు. గురువాజ్ఞతో ఉండాలా, గురువాజ్ఞ మాకుంది. మా సేవ చేశాలకు నువ్వు గురువాజ్ఞతో నిలాసాల. గురువాజ్ఞతో ఉంటేనా నేను కదిలొస్తాను అన్నయ్యా. నువ్వు చేసేటి సేవలకు నేను తులతూగుతానన్నా.
తులతూగుతానన్నా తుమ్మి పూల సాయవార్లము అన్నా, కోరిన పూలతో నావన్నయ్యా కొలలాడిన దేవతలము. పంచలింగాల కొనలిడచి పరుగు పరుగున మేమొచ్చితిమన్నయ్యా, నీ ముత్యాల కలిశము కాడికి వాలితిమి అన్నయ్యా.